పెద్ద పెద్ద యుద్ధాలన్నీ బాగా వినండి, గ్రేటెస్ట్ వార్స్ అన్ని క్లోజ్ పీపుల్స్ తోనే జరుగుతాయి అంట ఇంగ్లీష్ సామెత. అది చెప్పండి. పెద్ద పెద్ద యుద్ధాలన్నీ, పెద్ద పెద్ద యుద్ధాలన్నీ ఎవరితో జరుగుతాయి? ముక్కుమొహం తెలియనివాడితో కాదు. చెప్పండి. మన ఉప్పు తిని చెప్పండి, మన పప్పు తిని చెప్పండి, మనతో పాటు ఉండి, మనతో పాటు తిరిగి, మనతో పాటు ఉండి మనకే పెడతారు చూసారా, పెడత కింద పప్పు. వాళ్ళ వల్ల వస్తుంది మనకి ఇబ్బంది. ఏళ్ళతో నడుతుందని ఏళ్ళని డీల్ చేయడం అసాధ్యం అండి, ఏళ్ళని డీల్ చేయడం అసాధ్యం. ఈ యొక్క ప్యాటర్న్ ఏమొద్దంటే యోసేపును గోతులకు ఇసిరేసినట్టు ఇసిరేస్తుంది, కయ్యేని ఏబేలుని చంపినట్టు చంపేస్తుంది. దావీదు అన్నలు చూడండి, దావీదును చూసి తిట్టుకున్నారు, దావీదు అన్నయ్యలు చూసి రకరకాల మాటలు అన్నారు. ఇవన్నీ మీరు చూడండి, ఈ ప్యాటర్న్ మీకు అర్థమైపోతే దావీదు అన్నలు కూడా దావీదు దగ్గర మీరు చూడండి, పెద్దోడెవరు సౌలు, చిన్నోడెవరు, పెద్దోడెవరు సౌలు, చిన్నోడెవరు దావీదు గారు. ఈయన పొగిడారు, ఆయన పొగడలేదు. ఏమొచ్చిందండి? పొగిడితే అసూయ వచ్చేస్తుంది తెలుసా?